Welcome to Siddipet Vicky vlogs. ఇలా వచ్చి మనం చేపలు పట్టడానికి పోతున్నాం. ఇగో అరవిందర్ బాబు, నేను చేపలు పట్టడానికి అయితే పోతున్నాం. వాన అయితే నైటు కాలు సరంగా ఒకసారి గాలి వచ్చింది. నెక్స్ట్ అదే నెక్స్ట్ సెకండ్లోనే వాన అయితే ఘోరంగా పడ్డది. చేపలు పట్టడానికి పోతున్నాం. సిగ్నల్ బోర్డు దగ్గర అయితే ఉన్నాయని ఉండే ఏమో వాన బాగా పడ్డది. అంటే ఇవి చెరువులో పోతే, చెరువు నీళ్ళని వాగులో నీళ్ళు అట్టు పోతే చెరువు నుంచి వచ్చే చేపలు రివర్స్లో వస్తాయంట. ఇలా చేపలు పట్టడానికి అయితే పోతున్నాం మేము. వాటికి అయితే చూపిస్తా గాయస్, మంచిగా అయితే ఉంటుంది వీడియో. రైట్, చిన్న పిల్లలు తీరైతే ఆడుకుంటుండ్రు వీళ్ళు. చెత్తిర్ర. మేమైతే ఇంకైతే పోతున్నాం. ఇగో ఒక ఛత్రి అయితే తీసుకొచ్చుకున్నాం ఇంటి నుంచి. ఓ నలుగురు ఉన్నాం. వాళ్ళిద్దరు వాచ్ అయితే నేను అట్టుకున్నా, ఎవ్వరు ఏమనని. ఇగో ఇగో ఇగో. అజ్జా, చెప్పు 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 చెప్పుతో ఆడుతున్నావు. ఇగో ఆల్మోస్ట్ అయితే దగ్గరగా అయితే వచ్చేసినాం. ఇగో చిన్న చిన్న చింకులు ఆడుతున్నాయి. ఇగో ఇక్కడ అడిగింది అయితే బరని అయితే ఇగో మొత్తం ఎటు ఎత్తున్నాం.
ఎంత బాడీ పెట్టుకొని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
మీకు ఒక వీడియోలు కూడా చూపించాను, మీకు ఏదో చిన్న ఒక వీడియోలో క్లూ ఇట్లా ఇచ్చిన నేను. ఇగో అక్కడ అయితే భరోసా రేగాడి. ఇగో అక్కడైతే ఓ ఉరుకు ఉరుకుతున్నాయి. అజ్జా మొత్తం అల్చలు ఉంది చూసుకో, మొత్తం ఘోరంగా ఉంది ఫ్రెండ్స్. ఇగో మొత్తం అది చూపిస్తా మీకు వస్తా లొకేషన్ అయితే.
బాయ్ ఫ్రెండ్స్, మేము పోతున్నాము.
ఇగో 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 మొత్తం అయితే ఇగో ఇట్లుండే. ఇది పాములే లేదు లేదు ఏమేదో లేదు. మీతో కొంచెం మీకు వేరే సిటీలలో ఉన్నైతే ఇగో మన విలేజ్ లొకేషన్ అయితే చూడొచ్చు. మీ అందరికీ అయితే నేను బతక
చూడండి, ఇది మల్లారం అర్థమైతే లేదు, లేకుంటే
ఇగో ఇంత వానలు అయితే మేమైతే నడుస్తున్నాం, ఇంత వానలా. ఇగో
ఏడడుగుల పయనము, ఒకరికొకరు సొంతము కలిసి.
ఇగో వీళ్ళు ఒక్కరొకరు చేయట్టుకొని ఆడుతుండ్రు, ఏదో మునిగిపోతాం అనేసి.
ఇగో మొత్తం
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
చూపిస్తా ఒకసారి అయితే ఊరుండి లొకేషన్. ఇగో మొత్తం ఇగో మేమైతే అప్పట్లో
లేని ఆనందం హోయ్ గుప్పు మంది.
చూడాలి మీకు ఓకే. అబ్బాయి ఎప్పుడు నేనైతే ఫస్ట్ టైం అవుతున్నా. మరి నెక్స్ట్ వీడియోలు కూడా వస్తే ఎట్నా అక్కడ ముందట అట్టం నీళ్ళు అయితే వేసి దాంట్లో పోవడానికి అయితే ఆప్షన్ లేదు, మొత్తం నిండిపోయింది. పోయడానికి ఒక కొట్టుపేట అయితే ఉన్నాం మేమైతే. మీకు మా నెక్స్ట్ వీడియోలో మా తాతను చూపించాం అసలు మేము ముగ్గురం పట్టినాం.
ఇగో ఇదైతే లొకేషన్ గైస్. ఓ చాలా మంచిగా ఉంది అయితే లొకేషన్ అయితే. ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళు అయితే మీకు విలేజ్ ఎట్లయితే చెరువులు ఎట్లా అన్నీ అయితే నేనైతే చూపిస్తాను మీకు. ఇగో మాల్ అయితే మొత్తం సంబరాలు మునిగిపోయింది మొత్తం. వర్షం అయితే వస్తుంది, నానే తెలియదు ఏమీ లేదు. మీ అందరికీ అయితే ఒకటి చెప్తున్నా నేనైతే, ఓ వర్షం వచ్చిన వర్షాకాలంలో అయితే మీరు కొంచెం జాగ్రత్త ఉండండి. చెరువుల దగ్గరికి లోకుని కరెంట్ స్తంభాల దగ్గరికి, ఇంకా కేబుల్ అయితే చిన్నపిల్లలు ఉన్నదైతే చాలా జాగ్రత్త ఉండండి. వర్షాకాలం చాలా బీ కేర్.
చేపలు వస్తే పెద్ద పెద్ద చెట్లు.
ఇంకైతే లొకేషన్ మొత్తం నిండిపోయింది చెరువు అయితే. ఇది ఒక మాడి, ఇది ఒక వరి మాడి, కానీ చెరువు అయితే మొత్తం నిండిపోయింది.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి.
ఇగో ఒక్కసారి చూడండి ఎంత ప్రెషర్లో నీళ్ళు అవుతున్నాయి. ఇగో మేము ఇట్లనే ఆడుతున్నాం మేమైతే. ఇగో అయ్యాలో నేనైతే మీ అందరికైతే మా మల్లారం విలేజ్ చుట్టూ ఉన్న సిగ్నాపూర్ అటువంటి మరి మల్లారం వాగున్నటువంటి అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను నేనైతే. ఎట్లాంటి ఏ ఊళ్ళో మాకు ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఇప్పుడు నుంచి దుర్గాకేశ్వర ఈ నుంచి మేము కస్తూర్పోవాలంటే ఇదే షార్ట్ కట్. సిగ్నాపూర్ నుంచి అట్లా పోదామన్నా ఇప్పుడు వాగు ఇంత ఉంది, ఇప్పుడు వీడియో ఇంత ఉంది ఎడితే చూసుకున్నది నా ఇప్పుడు ఎంకెట్టిన అదే వీడియో అది సిగ్నాపూర్. ఈ నుంచి పోదామంటే దుర్గాకేశ్వరం ఇట్లా పోతున్నాం. ఈ నుంచి అయితే ఇగో ఇట్లయితే కట్ అయితే అయిపోయింది. ఇది మా షార్ట్ కట్ కస్తూర్పాలు పోవాలనుకో. ఇప్పుడు ఈ నుంచి కాకుండా మళ్ళీ పోవాలంటే హైవే నుంచి అట్లా అని తిరగాలి. ఆల్మోస్ట్ 5-10 కిలోమీటర్స్. ఈ నుంచి అయితే మాకు 5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది.
గోదావరి ఊగిందిలే చేలో వరి భూదారిలో నేల.
మేమైతే ఇప్పుడైతే వచ్చేసి మన శరణ్ చెరువు దగ్గరకు అయితే మేమైతే పోతున్నాం, రెడీ అవుతున్నాం. ఇగో ఇప్పుడైతే మనం మల్లారం పంప్ హౌస్ ఆపోజిట్ హైవే మీద అవుతున్నాం. ఇగో ఇది వచ్చేసి హైవే జాతీయ రహదారి కరీంనగర్ రైడ్. ఇగో ఇది వచ్చేసి అయితే మీకు లొకేషన్ అయితే చూపుతా, ఇదే చూడండి.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి.
ఇదైతే వచ్చేసి ఇగో ఇదైతే మా మల్లారం పంప్ హౌస్ ఆపోజిట్ అయితే ఉన్న వాగు ఇది. ఇదైతే వస్తారు ఉండండి. ఇగో అక్కడ కూడా వస్తారు, అక్కడ కూడా ఉండి అక్కడైతే ఉన్నారు. అక్కడ నాకు వస్తలే ఏమంటారు, అక్కడైతే ఉన్నారు చూసిన. ఇదైతే ఉంది. మేము ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మన శనివారం అయితే పోతున్నాం. అక్కడ ఒక చెరువు అయితే ఉంది. శనివారం అనేది సార్ ఇంకా కంకరపల్లి ఇంకో అవి మూడు చెరువులు అయితే అటాచ్ ఉంటాయి. అది అక్కడ బ్రిడ్జ్ ఉంటాయి, అది నీళ్ళు దుంకుతాయి. అది ఎప్పుడో వర్షాకాలం దుంకుతాయి. ఇప్పుడు దుంకినాయని ఇన్ఫర్మేషన్ అయితే మా ఫ్రెండ్ అయితే ఫోన్ వేసిండు, అక్కడికైతే. ఇగో ఇక్కడైతే మా మల్లారం విలేజ్లో ఎస్ఎస్ఐపి కేసీఆర్ తో అయితే ఫుల్ ప్రెషర్తో వాటర్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే బండి మీద అయితే ఇగో ఇట్లా చెత్త కట్టుకొని ఇగో ఇట్లా ముగ్గురం అయితే పోతున్నాం. ఇగో రోడ్డు మీద ఇట్లా ముగ్గురం అయితే పోతున్నాం. అట్లయితే ఫోన్ వస్తున్నాం.
ఇప్పుడైతే వర్షం పడుతుంది. మేము వర్షంలో కూడా మేమైతే ఇంకా మా ఊరు నుంచి 5 కిలోమీటర్స్ శనివారం అయితే పోతున్నాం. వర్షంలో కూడా పోతున్నాం మేమైతే. మీ అందరికంటే ఇప్పుడు నేనైతే మన శనివారం చెరువు ఇట్లా ఇవన్నీ మా ఊరే మా చుట్టూ ఉన్న గ్రామాలు మా చెరువు అయితే మీకు ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నా. జరేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని జరా. ఏదైతే మన అఖిల్ తెలుసా, మన అరవింద్ తెలుసా ఫస్ట్. ఇగో కూర్చోండి. ఇగో మనోళ్ళు అయితే ఇగో వానలు కూడా ఇగో గొర్రెల హైవేల మీద తీసుకుపోతున్నారు. పాపం వీళ్ళైతే చాలా కష్టపడుతున్నారు.
మెల్ల మెల్లవని. అయ్యో ఇగో బండి, ఇగో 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 ఇగో. అయిపోయిందా? ఏ అయిపోయింది.
దూరండి ఎంత కిరాకు ఉంది అంటే అంత కిరాకు ఉంది. చిన్నది మీకే చిన్న చెరువు అయితే చూపిస్తున్నా. ఏయ్ ఇగో చిన్న చెరువు ఈసారి నిండలే అది. ఇగో కొంచెం నేను చేపలు ఎట్లా ఆడుతున్నాయి, ఇగో వర్షం పడుతుంది, చినుకులు కూడా మీకు కనబడుతున్నాయి. ఇగో పోతున్నాం. ఇగో టూరిస్టులు ఇట్లా అందరు మంచిగా వస్తున్నారు కొంచెం. ఇక నిన్న అయితే ఎక్కువ శాతం అయితే ఎవరు రాలే. ఇగో మళ్ళీ అనిల్ బాబును మన చిట్టాలు అచ్చే తాతలు ఉంటారు, వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక మా సుంచు రామదాత బాబు ప్రసన్న వాళ్ళు ఇంకో పని వస్తుంది, మెల్ల వస్తున్నారు. మేమైతే వచ్చేసినాం. ఇగో వాళ్ళ అనిల్ బాబు నువ్వు ఆయన తాత అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. మేమైతే వాళ్ళ దగ్గర పోతున్నాం. ఒకసారి కూడా మీకు గుట్టలు కూడా కనిపిస్తారు మీకైతే. ఒకసారి అయితే పోదాం పని రైట్. మీకు డైరెక్ట్ చెరువు చూపిస్తా, చేపలు ఆడుతున్నట్టు అక్కడికైతే పోతున్నాం రైట్. ఇగో ఒకసారి అయితే చూడండి, ఇగో గుట్టలు అయితే ఇగో పెద్ద గుట్ట, గుట్టలు కూడా వానతో కమ్మేస్తుంది, మొత్తం మంచు తీరే వస్తుంది, మొత్తం మబ్బులు మబ్బులు. ఇగో ఇదైతే చెరువు, ఇంకైతే నిండలు ఇచ్చారు. ఇగో చేప అయితే తెంగుతున్నాయంట. ఇగో ఇది మా గ్యాంగ్ అఖిల్, ఇగో తాత అరవింద్, ఇగో అనిల్ బాబు బ్లూ కలర్ షర్ట్. ఇగో కింద అయితే ఇల్లు చేపలు అయితే ఏం పడతారు, ఎక్కువ దుంకుతున్నాయి కానీ ఏం పడతారు. ఇంకోటి ఏమంటారు, నీళ్ళైతే ఇంకెక్కాలి, ఎక్కితేనే మా ఫ్రెండ్ అయితే ఫోన్ ఇచ్చాను, ఇంకెక్కుతా. తాత తెలుసా ఇప్పుడు ఫస్ట్ టైం వస్తున్నాను మన ఛానల్. ఇగో బాబాయ్ ఇట్లా వస్తున్నాను. ఓ ఇదైతే ఇగో చెట్టు కింద ఏమంటారు తాత, ముచ్చట మాట్లాడు.
హలో హాయ్.
ఇగో బాబాయ్
ఈరోజు ఇప్పుడు మేము శనివారం కాడ ఉన్నాము. ఇక్కడ శనివారం చెరువు మత్తడి పడబోతుందని వచ్చినాము, కానీ ఇది రేపట్ల పడుతుందని ఇప్పుడే తెలుసుకున్నాము.
రేపు మాపు పడవుతుంది, చేపలు కూడా ఎక్కువ శాతం అయితే వస్తారు. ఇదైతే ఆల్మోస్ట్ ఇక ఇది పోయింది
గిరికలు అవి చిన్న చిన్నవి పోయినాయి నిన్న మొన్న, కానీ ఇప్పుడు ఒక్క చేప లేదు. ఉసుక వస్తుందో ఏమో, చేపలు లేవు, ఉసుక కొడుతుందో ఏమో.
ఉసుకకు రావా చేప?
కళ్ళకు కొడుతుంది అట ఉసుక.
కళ్ళ కొడుతుంది.
అత్తయ్య
ఇగో ఇక్కడ జనాలు అయితే ఇప్పుడు ఇప్పుడైతే వస్తున్నారు ఇక్కడికి, నీళ్ళు అయితే వస్తున్నాయి ఇక్కడికైతే.
మరి మురుకులు మత్తు మురుకులు వస్తాయి, గొడ్లు గిడ్లు అన్ని కూలిపోయినాయి.
ఇగో
జరగపల్లి మొత్తం ఇటే వస్తాయి కావచ్చు.
బసపురం వాగు సగం అటు పోతుంది. ఏదో పట్టు రాలుతలేవు, మత్తడి చూసేస్తామని మేము వచ్చినాం.
ఇగో ఇదైతే మా గ్యాంగు నలుగురు.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడు మేము శనివారం మత్తడి వాడ కాడ ఉన్నాము. ఈరోజు ఇప్పుడు నిన్నటి నుంచి పడుతున్నటువంటి వానకు మత్తడి పడుతుంది అనుకుని ఇక్కడికి వచ్చేసాము. ఎందుకంటే మల్లారంలో ఉన్నటువంటి వాగులు వంకలు అన్నీ ఉప్పొంగి పోతున్నాయి కనుక మేము శనివారంలో ఎందుకు వచ్చామంటే మత్తడి పడుతుందని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చేసరికి అది 21 ఫీట్లు మాత్రమే ఉంది. ఇంకా మనకు మత్తడి పడడానికి ఇంకా 7 ఫీట్లు కావాలి. బహుశా ఇది రేపో ఎల్లుండో కావచ్చు పడుతుందని అనుకుంటున్నారు.
ఈ టైం వరకు పూలు
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి చూస్తుంటే ఇది రేపు కూడా పడతో పడదో అని కొంచెం మంది ఆసక్తిగా నెరవేరుస్తున్నారు. రేపు చెప్తాం.
అండి. ఇక్కడ శనిగరం చెరువు, ఇగో పొర్రు వాగులు వంకలు వర్రి పొర్రాలుతున్నాయి. చూడు, ఇగో మేము చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ శనిగరాన చెరువు అంత తల్లడిస్తుంది. మత్తడి సాయంత్రం వరకు మత్తడి సురువు అవుతుంది.
చేసినాం. మరో 24 గంటలు మన చెరువు అయితే నిండిపోయే అవకాశం ఉందైతే గ్రామ ప్రజలు మరి అధికారులు అయితే చెప్తున్నారు. ఇదైతే వచ్చేసి రేపు మళ్ళీ రేపు ఒకరు వచ్చినా కూడా మళ్ళీ వచ్చి మీ కొరకు చిన్న షార్ట్ అయితే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా. ఇగో ఇదైతే చెరువు, ఇట్లా పెద్ద మనుషులు అయితే వస్తున్నారు అందరూ. మనైతే ఇప్పటితోనైతే శనివారం అయితే ఇప్పటితోనైతే కంప్లీట్ చేసినాం. ఇంతవరకు చెరువు అయితే నిండలే. ఇప్పుడు స్నానం వేసుకొని తిని ఇప్పుడు వచ్చి కొంచెం వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. మీకు నచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరియు గంట అయితే కొట్టండి. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందట అయితే తీసుకొని అయితే వస్తా. ఇంకా.